ఈ రోజు జన హృదయ నేత కొడంగల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎనుముల తిరుపతి రెడ్డి జన్మదిన సందర్భంగా శివాజీ చౌక్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున జన్మదిన సంబరాలు జరుపుకుని టపాసులు కాల్చి ప్రభుత్వ దవాఖానాలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధ్యక్షులు బెజ్జు రాములు, కోస్గి టౌన్ అధ్యక్షులు తుడుం శ్రీనివాస్, మండల అధ్యక్షులు రఘువర్ధన్ రెడ్డి, టీపీసీసీ మెంబర్ వార్ల విజయ్ కుమార్, అన్నా కిష్టప్ప, నాగులపల్లి నరేందర్, కౌన్సిలర్లు భాను నాయక్, బాలరాజ్, ఇద్రీష్ మాస్టర్, శ్రీనివాస్, బాలేష్ మరియు మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దప్పన అవుతుంది.
నాయకత్వం! నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! నాయకత్వం! నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై ప్రజాపాలన!